Mahindra KUV 100 K4, 2016 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 70,000 మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,70,000గా చెప్తున్నారు. 3,70,000 చెప్తున్నారు. ఈ సండే రండి, ఇంకా రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా, తగ్గిస్తారు రేట్ డైరెక్ట్. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti WagonR VXI automatic vehicle, 2015 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 91,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర కూడా 3,20,000గా చెప్తున్నారు. 3,20,000 చెప్తున్నారు, కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే నీట్ కండిషన్లో, మంచి కండిషన్లో. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ చేసి పెట్టారు. నెక్స్ట్ చూద్దాం. Vehicle Maruti Ignis Delta, 2021 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 83,000 తిరిగింది. Single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి 4,30,000గా చెప్తున్నారు. 4,30,000 చెప్తున్నారు, కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Ritz VDI, 2013 model, diesel variant vehicle. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,06,000 తిరిగింది. 1,06,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 2,55,000 చెప్తున్నారు. 2,55,000 చెప్తున్నారు, కానీ రేపు రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ కార్ Hyundai i10 Magna, 2012 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 68,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,50,000 చెప్తున్నారు. దీనిలో కూడా రేటు తగ్గిస్తా అన్నారు. Next vehicle Hyundai i10 Sports, 2013 model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 66,000 driven, total showroom track and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 2,40,000 చెప్తున్నారు. 2,40,000 చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. Next vehicle taxi plate vehicle అండి. మారుతి Swift Dzire Tour S, 2017 model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,30,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,60,000, 3,60,000 చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు.